నమస్తే, welcome to meta news.
సెలవు లేకుండా బస్సులో వెళ్తారా? బస్సులో నుంచి ఈడ్చి తన్నకపోతే
పార్టీ కోసం కష్టపడే వారికే పదవులు దక్కుతాయి. పార్టీని నమ్ముకున్న వారికి ఎన్నటికీ అన్యాయం జరగదు. TDP అధినేత సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రతిసారి ఈ మాట చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే సూత్రాన్ని పాటిస్తున్నారు కూడా. 2024 ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన నేతలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారు విధేయులకు పెద్దపీట వేస్తున్నారు. ఎక్కడా మొహమాటాలకు అస్సలు పోవటం లేదు. మంత్రి nara Lokesh కూడా ఇదే ఫాలో అవుతున్నారు. వారిద్దరి మాటలకు అద్దం పడుతూ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితా విడుదలయ్యింది. పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న బీటీ నాయుడు, బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మలకు ఎమ్మెల్సీలుగా అవకాశం కల్పించింది అధిష్టానం. బీటీ నాయుడు, బీదా రవిచంద్ర లాంటి నేతలకు ఎమ్మెల్సీ రావడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కానీ TDP టికెట్ దక్కించుకున్న ఈ ముగ్గురులో కావలి గ్రీష్మ గురించే ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. గ్రీష్మ ఎంపిక చాలా ప్రత్యేకమని చెప్పుకోవాలి. పార్టీకి చెందిన యువనేతల్లో లోకేష్ ఏర్పాటు చేసిన ఒక బృందంలో గ్రీష్మ కీలక సభ్యురాలు. పార్టీ విధి విధానాలపైన విస్పష్టతతో సాగుతున్న గ్రీష్మ దాదాపు అన్ని వేదికల మీద పార్టీ వాయిస్ను చాలా బలంగా వినిపించడంలో తన సత్తా చాటారనే చెప్పాలి. అయితే అనూహ్యంగా ఎమ్మెల్సీ పదవి దక్కించుకుని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికైతే గురిచేశారు. ప్రాంతీయ సమీకరణాల్లో భాగంగా ఉత్తరాంధ్ర నుంచి ఎస్సీ మహిళా కోటాలో TDP అధిష్టానం ఎమ్మెల్సీగా గ్రీష్మకు అవకాశం కల్పించింది. ఈ ముగ్గురు ఎమ్మెల్సీల్లో గ్రీష్మ ఎంపిక ఆసక్తికరంగా మారింది. నామినేటెడ్ పదవిలో ఉన్న గ్రీష్మను ఎమ్మెల్సీగా ఎంపిక చేయటం విశేషం. పార్టీ మహానాడు వేదికగా నాడు గ్రీష్మ తొడకొట్టి వైసీపీకి సవాల్ చేశారు. పార్టీలో క్రియాశీలకంగా మారటంతో ఇప్పుడు ఏరి కోరి గ్రీష్మను ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించారనే ప్రచారం కూడా జరుగుతుంది. గ్రీష్మ తాత కొత్తపల్లి పున్నయ్య గతంలో హైకోర్టు న్యాయమూర్తిగా, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. గ్రీష్మ తల్లి ప్రతిభాభారతి ఉమ్మడి ఏపీలో మంత్రిగా, శాసనసభ స్పీకర్గా కూడా వ్యవహరించారు. TDP ఆవిర్భావం నుంచి ప్రతిభాభారతి పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. 1983లో తొలిసారిగా ఎచ్చెర్ల ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాక 27 ఏళ్లకే ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి వరుసగా 5 సార్లు గెలిచారు. 1999లో ఉమ్మడి ఏపీ తొలి మహిళా స్పీకర్గా పనిచేశారు. ఒకానొక దశలో అర్ధరాత్రి 12 గంటల వరకు శాసనసభ నడిపిన చరిత్ర ప్రతిభాభారతి. అయితే 2004లో ఆమెకు ఓటమి ఎదురైంది. 2009లో నియోజకవర్గాల పునర్విభజన జరగడంతో ప్రతిభాభారతి రాజం నియోజకవర్గానికి మారారు. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన ఆమెకు అక్కడ కూడా ఓటమి ఎదురైంది. 2014లో TDP అధికారంలోకి వచ్చాక ప్రతిభాభారతికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించారు. ప్రతిభాభారతి రాజకీయ వారసురాలుగా కుమార్తె గ్రీష్మ అనూహ్యంగా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం దక్కింది. సంతకవిటి మండలం కావలి గ్రామానికి చెందిన గ్రీష్మ విదేశాల్లో చదువుకుని 2013లో ఆస్ట్రేలియా నుంచి వచ్చారు. 2014లో TDP అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో చేరిన కావలి గ్రీష్మ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా, రాజాం పట్టణ TDP అధ్యక్షురాలిగా పనిచేశారు. 2016 నుంచి 2019 వరకు రాజాం ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి చైర్మన్గా, 2018లో సిబిఎన్ ఆర్మీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా 2 ఏళ్లు కొనసాగారు. వైసీపీ హయాంలో రాజాం నియోజకవర్గంలో TDP బలోపేతానికి కృషి చేశారు గ్రీష్మ. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ సభ్యురాలిగా నాటి ప్రభుత్వం పైన పదునైన వ్యాఖ్యలతో విరుచుకుపడేవారు గ్రీష్మ. 2022లో ఒంగోలులో జరిగిన మహానాడు వేదిక పైన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ గ్రీష్మ ఇచ్చిన స్పీచ్ TDP కార్యకర్తల్లో కొత్త జోషిని నింపింది. మిస్టర్ సీఎం అంటూ జగన్ పైన ఆమె విరుచుకుపడిన తీరు ఆమెను ఒక లీడర్లా చాలా మంది దృష్టిలో పడేలా చేసింది. అలాగే పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా ఫైర్ బ్రాండ్గా ఒక గుర్తింపు తీసుకొచ్చింది. 2019తో పాటు గత ఎన్నికల్లోనూ రాజాం అభ్యర్థత్వాన్ని ఆశించారు గ్రీష్మ. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో chandrababu కొండ్రు మురళీమోహన్కు టికెట్ కేటాయించారు. సీటు రాకపోవడంతో తీవ్ర నిరాశ చెందినప్పటికీ అధిష్టానం ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే కొండూరు మురళీమోహన్ విజయానికి కృషి చేశారు గ్రీష్మ. అధిష్టానం ఆదేశాలకు విధేయురాలుగా పనిచేయడంతో పార్టీ గుర్తించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడతలోనే నామినేటెడ్ పదవి దక్కించుకున్నారు గ్రీష్మ. ఏపీ మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నియమితులయ్యారు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్ ఇమేజ్కు తోడు మహిళ, దళిత అనే అంశాలు కూడా దృష్టిలో పెట్టుకుని chandrababu ఎమ్మెల్సీ స్థానాన్ని గ్రీష్మకు కేటాయించారు. గ్రీష్మ TDP రాష్ట్ర అధికార ప్రతినిధిగాను పనిచేశారు. 2018 నుంచి 2019 మధ్య సిబిఎన్ ఆర్మీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. గతంలో సీఎంఓలో కమ్యూనికేషన్ వ్యవహారాలు కూడా పర్యవేక్షించేవారు. మొత్తంగా గ్రీష్మ పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్న ఈ తరుణంలో ఎమ్మెల్సీగా అవకాశం రావడం పట్ల ఆమె కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.